సో విజయవాడ నుంచి మాధవి గారు ఏమడుగుతున్నారంటే నాది ధనుసు రాశి గురుగారు ఈ ఈ గురువు అతిచారంలో వచ్చినప్పుడు గురువు అష్టమంలోకి కనుక వెళ్తున్నాడు అంటున్నారు మరి నాకు ప్రాణగండం అనే మాట కూడా అంటున్నారు నిజంగా అది ప్రాణగండమా లేదంటే దీనికి ఏమన్నా పరిహారాలు నేను ధనుసు రాశి వారికి అండి ఇప్పుడు ప్రజెంట్ అర్ధాష్టమ శలి నడుస్తుంది ప్రజెంట్ ఇప్పుడు గురువు సప్తమంలో బ్రహ్మాండంగా ఉన్నాడు అంటే సంపూర్ణమైన గురుబలం ఉంది మూడవ స్థానం కూడా రావు చాలా అద్భుతంగా ఉంది ఇబ్బంది ఏం లేదు అయితే ఇప్పుడు గుత్ గురువు అతిచారంలోకి వెళ్తున్నాడు కదా సుమారుగా ఒక నలభై ఐదు రోజుల నుంచి నలభై ఎనిమిది రోజులు సుమారుగా గురువు మళ్ళీ తిరిగి కర్కాటకంలోకి వస్తున్నాడు అక్కడ ఉచ్చస్థానంలోకి సో వీరి సందేహం ఏంటి గురువు వీరికి అష్టమభావం అవుతుంది కదా ఎలా అండి అనేది వీరి సందేహం మనకి ఎప్పుడైనా అతిచారంలో రెండు గ్రహాలే ఉంటాయండి ఒకటి శని రెండు బృహస్పతి ఈ రెండు గ్రహాలే అతిచారంలో ఉంటాయి ఎప్పుడు వేరే గ్రహాలు అతిచారంలోకి వెళ్ళవు సో ఈసారి వచ్చేటువంటి బృహస్పతి కూడా తన ఉచ్చస్థానమైనటువంటి కర్కాటకంలోకి వస్తున్నాడు సో ద ఇది పెద్ద భయపడాల్సిన అతిచారం కాదు రెండవది ఇది వ్యక్తిగతమైన జాతకం మీద ఎక్కువ ప్రభావితాన్ని చెయ్యదు గురువు అతిచారం చేయగలిగినప్పుడు అది కేవలము పరిపాలించే రాజుల మీద దాని యొక్క ఇంపాక్ట్ పడుతుంది వ్యక్తిగతమైన జాతకం మీద కేవలం ఒక థర్టీ పర్సెంటే పడుతుంది సెవెంటీ పర్సెంట్ ప్రకృతి మీద పరిపాలించే రాజుల మీద పడుతుంది కానీ వ్యక్తిగతమైన జాతకం మీద థర్టీ పర్సెంటే పడుతుంది రెండవ అంశం ఏంటంటే బృహస్పతి ఇక్కడ అష్టమ స్థానంలోకి వచ్చి కొంతకాలం అంటే సుమారుగా నలభై ఎనిమిది రోజులు తిరిగి మళ్ళీ సప్తమంలోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి అత్యధికమైనటువంటి ఫలితం సప్తమ గురువు యొక్క ప్రభావమే ఎక్కువ ఉంటుంది బట్ ఆ పర్టికులర్ ఆఫ్ నలభై ఎనిమిది రోజులలో వాహనం నడిపేటప్పుడు కానీ పెద్దవారితో ఏదైనా చర్చ చేసేటప్పుడు కానీ కొత్త పనులు ప్రారంభం చేయకుండా ఉండడం అనేది చెప్పదగిన సూచన అంటే నేను మొత్తానికే అసలు ప్రభావితం ఉండదని నేను అనట్లేదు బట్ అలాంటి ప్రాణగండాలు అలాంటి భయపడాల్సిన అవసరం కూడా లేదు లేదు ఏం చేయాలి ఒకవేళ పరిహారం అని కూడా అడిగారు కాబట్టి దత్తాత్రేయ స్వామిని గాని గణపతిని కానీ ఆరాధన చేసుకుంటే సరిపోతుంది భయపడాల్సింది ఏమీ లేదు ఓకే సో గురుగారు రాజమండ్రి నుంచి రమణి వాళ్ళు రాస్తున్నారు మా అమ్మాయికి ఇరవై ఎనిమిది ఏళ్ళు ఇంకా పెళ్లి కాలేదు ఏం చేస్తే మా అమ్మాయికి వివాహ యోగం కలుగుతుంది అని అడుగుతున్నారు గురుగారు మరి ఆమెకి డేట్ ఆఫ్ బర్త్ కానీ టైం ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ లేవు జనరల్గా అండి మనం డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ఉంటే ఏం చేస్తామంటే సప్తమ స్థానం శుక్రస్థాన స్థితి ద్వితీయ స్థాన స్థితిని బట్టి పరిశీలన చేస్తాం మరి ఇక్కడ ఇక్కడ ఈ పర్టికులర్ ఆఫ్ కేసు ఏమైంది మనకు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లేదు సో ఏం చేయాలి అనేటువంటిది వారు అడుగుతున్నటువంటి ముఖ్యమైన ప్రశ్న కాత్యాయని అమ్మవారు అనేటువంటిది ఆరాధన కనుక చేసినట్లయితే త్వరగా వివాహం అయ్యేటువంటి యోగ్యత ఉంటుంది అంటే పరిహార శాస్త్రంలో ఎవరికైతే లేటుగా వివాహం అవుతుందో ఎవరికైతే అంటే వివాహ ప్రయత్నాలు చేస్తే చాలా ఇబ్బందులు కలుగుతున్నాయో డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లేదు మనం వేరే రెమెడీస్ తీసుకునే అవకాశం లేదు అనుకున్నప్పుడు కాత్యాయని అమ్మవారిని ఆరాధన చేసి మంగళవార నియమాన్ని కనుక పాటించినట్టయితే తొందరగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయ అనేటువంటి యొక్క దుర్గాయ నూట ఎనిమిది సార్లు చదువుతూ మంగళవారం నియమం పాటించినట్లు కనుక అయ్యి బెల్లమన్నం కనుక అమ్మవారికి నివేదన చేసినట్లయితే తొందరగా వివాహం అవుతుంది రైట్ కరీంనగర్ నుంచి సుజాత గారు అడుగుతున్నారు గురుగారు మా అత్తగారు ఈ మధ్య పోయారు ఆడపిల్లనైన నేను పితృపక్షంలో ఆమెకు తర్పణ వదలవచ్చా మా ఇంట్లో మగ దిక్కు లేదు అంటే మగవాళ్ళు ఎవరు లేరు అని అడుగుతున్నారు జనరల్ అండి పితృపక్షాలలో తర్పణాలు ఎవరికి విడిచిపెట్టవచ్చో అనంటే ఆడవారికి తర్పణ విధి అనేటువంటిది లేదండి వాస్తవంగా సో ఎవరైనా బంధువులను ఏ దూర బంధువులతో తోడైనా ఒప్పించి మీరు తర్పణాలు చేయించడం శ్రేష్టం కానీ ఆడవారికి తర్పణ యోగం అనేటువంటిది లేదండి అయితే ఇప్పుడు మరి ఫలాన వాళ్ళకే పెట్టొచ్చానంటే శాస్త్రం ఎంత గొప్పగా చెప్పిందంటే మన ఇంట్లో చనిపోయిన పని వాళ్ళకు కూడా మనం తర్పణం పెట్టచ్చు మన ఇంట్లో చనిపోయిన జంతువులకు కూడా తర్పణం పెట్టచ్చు మన తాతలకు ముత్తాతలకు మేనమామలకు మేనత్తలకు ఇలా ఎన్నో రకాలైనటువంటి వరసలకు స్నేహితుడు కూడా మనం తర్పణం విడిచిపెట్టచ్చు అనేటువంటిది శాస్త్రం చెప్తుంది కాబట్టి మీరు ఎవరైనా మీ బంధువులలో ఏ రక్త సంబంధికమైనా పర్వాలేదు లేదా మీ వారికి సంబంధించిన మేనల్లుళ్ళు కానీ ఎవరున్నా పర్వాలేదు తర్పణం పెట్టొచ్చు కానీ ఆడవారికి తర్పణ విధి లేదండి ఒకవేళ అలాంటి పరిస్థితులలో ఉంటే మీరు ఏదైనా బ్రాహ్మడికి వెళ్ళి సంకల్పం చెప్పుకొని వారినే చేయమని చెప్పవచ్చు వారికి ఏదైనా సాహిత్య దానాన్ని ఇచ్చేసి అంటే ఆ రోజు ఉండేటువంటి ఒక భోజన నిమిత్తమై వారికి సాహిత్యాన్ని ఇచ్చి కూడా మీరు క్రతువుని పూర్తి చేసుకోవచ్చు కానీ మీరే తర్పణం మాత్రం పనికిరాదు అట్లా గురుగారు వరంగల్ నుంచి లావణ్య గారు అడుగుతున్నారు బతుకమ్మలో ఆరో రోజు అలిగిన బతుకమ్మ అంటారు ఆ రోజు అసలు పూజ చేయకూడదా ఇది బతుకమ్మ అనేటువంటి విషయానికి వచ్చే వరకు చౌటపల్లి అనేటువంటి ఒక గ్రామంలో పాత పర్వతగిరి అనే మండలంలో పాత వరంగల్ జిల్లాలో ఇది మొట్టమొదటిసారిగా ఆడినటువంటి చారిత్రకమైన ఆధారంలో చెప్పాను కదా సో శాంతి కృష్ణ ఆచార్య రాసినటువంటి పుస్తకంలో బతుకమ్మ తల్లి అనే పుస్తకంలో చాలా స్పష్టంగా రాశారు వారు ఏమని రాశారంటే ఆ మొదటిసారి ఆడినప్పుడు ఆరవ రోజు ఆ బతుకమ్మను ఆడడం అనేది జరగలేదట సో ఆ రోజు ప్రయత్నం చేస్తే అరిష్టం జరిగింది అనేటువంటిది వారి యొక్క పురాణ అంటే వెనుకటి నుంచి వారు చెప్పినటువంటి మాట సో అలాగే ఆచరణ ఇచ్చిన అంటే కొంచెం సెంటిమెంట్ కదా కొన్ని కొన్ని విషయాలలో మనం సెంటిమెంట్ ఫాలో అవుతాం కదా సో అప్పుడు మొదటిసారి ఆడినప్పుడు ఆడవ రోజు ఆడలేదు కాబట్టి ఇప్పటి నుంచి కూడా మన వాళ్ళు ఏం చేస్తున్నారు ఆరవ రోజు అలిగిన బతుకమ్మని అరిష్టం అని ఇదే మన తెలంగాణ భాషలో అర్రెము అనే ఒక పదం వాడుతూ ఉంటారు సో అలా వెనకటి నుంచి అలా వచ్చిందన్న ఓకే అంతేగాని వేరే వేరే ఏమీ లేదు నెల్లూరు నుంచి ప్రసాద్ గారు అడుగుతున్నారు సార్ పితృపక్షంలో మాకు ఏమీ చేయడం తెలియదు ఏం చేయాలో తెలియదు ఆర్థికంగా కూడా మేము అంతంత మాత్రం డబ్బు కూడా లేవు మా పితృదేవతల అనుగ్రహం కోసం ఇంట్లోనే చేసుకోదగిన అత్యంత సులువైన ఖర్చు లేని పరిహారం మంచిదండి ఎందుకంటే చాలా మంది కూడా ఆర్థికంగా వెసులుబాటు ఉండవచ్చు ఉండకపోవచ్చు పాపం ఆ ఆ ఒక్క రోజు మందమే వంద నూట యాభై రెండు వందలు ఎంతో అంత కూలి పని చేసుకొచ్చుకొని చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు శాస్త్రపరంగా అయ్యో ఇది పడగొట్టద్దు మా నాన్నగారికి మేము బియ్యం ఇచ్చుకోవాలనే తపన కూడా వారికి ఉంటారు ఏమీ లేదండి వారి ఫోటో ముందు చక్కగా ఒక దీపాన్ని వెలిగించి మీకు చాతనైనంత బియ్యాన్ని ఒక బ్రాహ్మణ్ పిలిచి మనసులో మీరు అనుకుని ఆ బియ్యాన్ని దానం ఇవ్వండి సరిపోతుంది మీకు చాతరేంది మీకు పది రూపాయలే వీలైన పర్వాలేదు ఆ బియ్యం మీద పది రూపాయలు పెట్టి బ్రాహ్మణు ఒప్పించుకొని ఇచ్చేయండి ఏమీ తప్పలేదు ఓకే కానీ మన మనము స్మరణ చేసుకొని అంటే పితృదేవతల స్మరణ చేసుకొని నాకు చాతనైంది ఇదే అని చెప్పి మీరు ఇవ్వడంలో కూడా ఏది లేదంటే దైవానుగ్రహంతో పాటు పితృదేవతల ఆశీర్వచనం కూడా ఉంటుంది అట్లాగే సికింద్రాబాద్ నుంచి ఒక సోదరి పేరు చెప్పవద్దని అడుగుతున్నా అడుగుతూ అడిగారు మాకు సంతానం లేదు ఏం చేస్తే ఎవరిని పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది దయచేసి చెప్పండి గురు అంటే ఇక్కడ రెండు అంశాలండి సంతానం గురించి అడిగారు కాబట్టి మనకు జాతకం పరిశీలన చేసి వారి జాతకంలో ఏదైనా దోషాలు గ్రహ దోషాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటిది ఒక పద్ధతి ఓకే సరే ఓకే మరి వాళ్ళ జాతకాలు ఉన్నాయో లేవో సరే సరే వారు ఎట్లా సంతానం గురించి అడిగారు కాబట్టి సంతానానికి ముఖ్యమైనటువంటి కారకులు అంటే మనం జనల్ కూడా చెప్పాను కదా గ్రహాలలో కూడా రవి బృహస్పతి కుజుడు ఈ ముగ్గురు కూడా సంతాన కారకులు అనేది చెప్పాను కాబట్టి మీకు ఒక మూడు సూత్రాలు చెప్తానండి సంతానం అవ్వడానికి ఒకటి ఖచ్చితంగా సూర్య నమస్కారాలు గనక ఆచరిస్తే సంతానం అవుతుంది రెండవ పద్ధతి మీరు ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళారనుకోండి రావి చెట్టును వ్యాప చెట్టు కలిపి ఉంటాయి మీరు కనుక ఒకవేళ గమనిస్తే కొన్ని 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 దేవాలయాలలో ఉంటాయి ఆ చెట్టుకు కనుక మీరు రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు లేదు మీ శరీరం ప్రకారం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేటువంటి పరిస్థితి లేదు మీ హస్బెండ్ని కూడా తీసుకొని వెళ్ళి ఆ చెట్టు నీడలో ఒక్కొక్క ఒక అర్ధ గంట ఒక గంట సమయాన్ని స్పెండ్ చేసి రండి చాలు మీకు సంతానం అవుతుంది మూడవది వచ్చేసి సంతాన గోపాల స్వామి అంటే విష్ణుమూర్తిలో ఉన్నటువంటి ఒక అవతారం సంతాన గోపాల స్వామి అంటారు అలా అలా సంతాన గోపాల స్వామి యొక్క శ్లోకం ఉంటుంది మంత్రము ఉంటుంది మీరు తెలిసిన బ్రాహ్మణ ద్వారా ఆ యొక్క మంత్రాన్ని గనుక మీరు కనుక రోజు జపించినట్లు కనుక అయితే కనుక మాత్రం మీకు సంతాన యోగం అయ్యే అవకాశం కూడా ఉంటుంది